Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలామందికి ఈ మధ్య రీసెంట్గా వస్తున్న ఎక్కువ డౌట్ ఏంటి అంటే weightgain Shake ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, అది ఏ టైంలో తాగాలి, ఎట్లా తాగాలి, ఎన్ని మంత్స్ యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుంది అని చెప్పి చాలా డౌట్స్ ఉన్నాయి కదా. ఈ డౌట్స్ అన్నిటి మీద క్లారిటీ ఇద్దామని వచ్చేసానమాట. అండ్ Shake ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలో మీకు పూర్తిగా. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like చేయండి, share చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, అండ్ వీడియో నచ్చితే నచ్చింది అని కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఏంటంటే మీ అందరికి ఒక రిక్వెస్ట్ అనమాట. మీరు కూడా herbalife product start చేద్దాము అనుకుంటున్నట్లయితే ఈ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే, సో మా నుంచి గైడెన్స్ అనేది మీకు వస్తుంది. ఎలాగా అంటే మీకు ప్రిఫర్డ్ కస్టమర్ ఆప్షన్ అనేది ఇస్తామన్నమాట మేము. ఏంటి ఈ ప్రిఫర్డ్ కస్టమర్ అని చాలామంది అడుగుతున్నారు. కస్టమర్ ఐడి అనేది మీకు మీరు ఓన్గా కంపెనీలో లాగిన్ అయ్యేదన్నమాట. అంటే మీ సొంతంగా మీరు ప్రోడక్ట్స్ని ఆర్డర్ పెట్టుకోవటానికి తీసుకునే యాప్ అనమాట ఇది. ఓకే, సో దీని ద్వారా మీకు డిస్కౌంట్ లెవెల్స్ అనేవి కూడా ఉంటాయి. సో డిస్కౌంట్ లెవెల్స్ ఏంటి అనేది ఐడి తీసుకున్న వాళ్ళకి మేము చెప్తామన్నమాట. అండ్ ఫ్రీ గైడెన్స్ అనేది మా వైపు నుంచి వస్తుంది. ఓకే, మీకు ప్రొడక్ట్ కావాలి, ఐడి కావాలి అంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. weightgain అవ్వాలనుకుంటున్న వాళ్ళు అసలు మీరు ఎంత గెయిన్ అవుదాం అనుకుంటున్నారో ఒక టార్గెట్ పెట్టుకోండి. సో ఇప్పుడు లైక్ కొంతమంది అంటున్నారు నేను 15 kgs పెరిగిపోవాలి మేడం, ఎట్లా అయినా సరే మేడం అంటున్నారు. ఎట్లా అయినా అనుకుంటే అవ్వదు. ఓకే, సో ఒక థీరీ ప్రిపేర్ చేసుకోండి. అంటే మీరు ఇన్ని నెలలు నేను ఖచ్చితంగా యూజ్ చేయాలి అని మీరు ఒక గోల్ పెట్టుకోండి. ఓకే, స్టార్టింగ్ వెయిట్ గెయిన్ వాళ్ళు కామన్గా ఎవరికైనా 3 months చెప్తామన్నమాట. ఓకే, 3 monthsలో మీరు అనుకుంటున్న బేసిక్ రిజల్ట్ వస్తుంది. ఓకే, మరీ హెవీగా వస్తుందని నేను చెప్పను. ఎందుకు అంటే వెయిట్ గెయిన్ వాళ్ళు లాస్ వాళ్ళకంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది పెరగటానికి. తగ్గిపోవటం అంటే క్యాలరీస్ తక్కువ ఇచ్చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా తగ్గుతాం. పెరగాలి, ఇక్కడ క్యాలరీ ఇంటేక్ పెరగాలి, ప్లస్ మజిల్ గెయిన్ అవ్వాలి మీకు. ఓకే, పెరగాలి అంటే ఓన్లీ వెయిట్ కాదు, మజిల్ కూడా పెరిగి మీరు వెయిట్ గెయిన్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ కొంచెం ప్రాసెసింగ్ అనేది ఉంటుంది అనమాట. ఏ ఫుడ్ తినాలి, షేక్స్ ఎన్నిసార్లు తీసుకోవాలి, ఏ సప్లిమెంట్ తీసుకుంటే తొందరగా రీగెయిన్ అవుతారు అనేది మేము చెప్తామన్నమాట. ఓకే, సో ఇవన్నీ కూడా step by step month ఒక మంత్ యూస్ చేసిన తర్వాత మీరు ఇన్ని కేజీస్ పెరిగారు, ఓకే మీ బాడీకి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఈ సప్లిమెంట్ యాడ్ చేసుకుంటే మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది అని మేము గైడెన్స్ ఇస్తామన్నమాట. ఓకే, ఎస్. అండ్ Shake ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్తున్నాను కదా. చాలామంది అడుగుతున్నారు ఎక్కువ ప్రొడక్ట్స్ ఉండాలా మేడం, Shake ప్రిపేర్ చేసుకోవడానికి 4-5 ప్రొడక్ట్స్ ఉండాల్సిందేనా అని అడుగుతున్నారు. అసలు బేసిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ చిన్న జార్ తీసుకుంటున్నాను, మిక్సీ జార్. మీ దగ్గర షేకర్ బాటిల్ ఉంటే మీరు షేకర్ బాటిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, మిక్సీ జార్ తీసుకోండి. జార్లో weightgain అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా మిల్క్ని యూజ్ చేయాలి. ఒకవేళ మీకు మిల్క్ అవైలబుల్లో లేదు అంటే మన హెర్బల్ లైఫ్లోనే షేక్ మేట్ ప్రోడక్ట్ ఉంది. ఓకే, సో ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మేము ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత మీకు గైడెన్స్ ఇస్తాం. ఓకే, సో నేను వచ్చేసి మిల్క్ తీసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. weightgain అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఫుల్ మిల్క్ కూడా తీసుకోవచ్చు, మీకు ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎలాంటి పాలైనా తీసుకోవచ్చు, ఆవు పాలు, గేదె పాలు, ప్యాకెట్ పాలు, స్కిమ్డ్ మిల్క్, సోయా మిల్క్, ఇట్లా ఏ పాలైనా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. ఓకే, 250 ml నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను పాలని. దాని తర్వాత నేను పాలు యాడ్ చేసుకున్న తర్వాత నేను బనానా యాడ్ చేస్తున్నాను. weightgain ఎవరైతే అవ్వాలి అనుకుంటున్నారో షేక్లో ఖచ్చితంగా ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఖచ్చితంగా ఒక ఫ్రూట్ని మీరు యాడ్ చేసుకోవాల్సిందే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా. లేదు మేడం మేము ఉట్టిగా తినేస్తాం కదా అంటే ఉట్టిగా తినేదానికి మనం షేక్లో వేసుకునే దానికి కొంచెం తేడా అనేది ఉంటుంది. ఓకే, సో బరువు పెరగాలి అంటే బనానా అనేది చాలా బాగా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఓకే, అందులో చక్కెరకేళి అరటి పండ్లు అంటారు కదా, అవి తింటే ఇంకా the best result అనేది వస్తుంది. ఓకే, సో ఒక అరటి పండు నేను ముక్కలు కట్ చేసుకుని ఈ జార్లో వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేస్తాను. ఎందుకంటే అరటి పండు తొందరగా బ్లెండ్ అవ్వదు కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ నేను ఒక 20 సెకండ్స్ బనానాని మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఓకే, దీంట్లో ఇప్పుడు నేను ఫార్ములా 1 మ్యాంగో ఫ్లేవర్ని యాడ్ చేసుకుంటున్నాను. పెరగాలన్నా తగ్గాలన్నా ఏ ఫ్లేవర్ యూజ్ చేస్తే the best అండి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు కదా, అలా ఏముండదండి. అన్ని ఫ్లేవర్స్ ఒకటే, మనకి అంతా ఒకటే క్వాంటిటీ, ఒకటే క్యాలరీస్ అన్నమాట. మీ నోటికి ఏది రుచిగా అనిపించింది, మీకు ఏది టేస్టీగా ఉంది అనుకుంటే మీరు ఆ ఫ్లేవర్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేను మ్యాంగో ఫ్లేవర్ని 3 స్పూన్లు యాడ్ చేస్తున్నాను అనమాట. ఓకే, 3 స్పూన్లు. దీని తర్వాత నేను ఎవరికైనా weightgain అవ్వాలి అన్నా లాస్ అవ్వాలి అన్నా స్టార్టింగ్ మనకి బాడీలో ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి బెస్ట్ రిజల్ట్ రావాలి అంటే డైజెషన్ కరెక్ట్గా ఉంటేనే మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. దానికోసం నేను ఇక్కడ 1 స్పూన్ ఫైబర్ కాంప్లెక్స్ని యూజ్ చేస్తున్నాను, పౌడర్ని. అండ్ మీకు సప్లిమెంట్ రూపంలో కూడా ఉంటుంది. ఓకే, సో 1 స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత ప్రోటీన్ పౌడర్ తీసుకుంటున్నాను. ప్రోటీన్ పౌడర్ నేను 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఎవరైనా సరే పెరగాలి అన్నా తగ్గాలి అన్నా 2 స్పూన్లు మినిమం మెయింటైన్ చేయండి, the best result అనేది వస్తుంది. వీటన్నిటిని నేను చక్కగా మూత పెట్టుకొని బ్లెండ్ చేశాను. జస్ట్ ఒక 40 సెకండ్స్ మాత్రమే బ్లెండ్ చేశాను అనమాట. చక్కటి థిక్ Shake అనేది రెడీ అయింది. ఇంకా మీకు కూల్గా కావాలి అనుకుంటున్నట్లయితే ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇందులో మీరు బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. Sunflower seeds, ఇట్లా చియా సీడ్స్, ఇట్లా మీ ఇష్టం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్లెయిన్గా చూపిస్తున్నాను అనమాట. ఓకే, అంతే, మన Shake అనేది ప్రిపేర్ అయిపోయింది. చక్కగా మీరు గ్లాస్లోకి సర్వ్ చేసుకొని కూర్చొని నిదానంగా మీకు ఇష్టమైన పాటలు వింటూ, లేదా మీకు ఇష్టమైన టీవీ షోస్, న్యూస్ ఏదైతే చూద్దాం అనుకుంటున్నారో ప్రశాంతంగా మీకు మీరు ఒక 10 మినిట్స్ పక్కన కూర్చొని అది చూస్తూ టేస్టీ Shakeని ఎంజాయ్ చేయండి. ఓకే, సో Shake ఒక్కటే తాగాల మార్నింగ్ పూట అంటే అలా ఏముండదండి. చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి. బ్రేక్ఫాస్ట్ తర్వాత మీరు Shake అనేది తీసుకోండి. ఓకే, weightgain అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఇంకా డీప్గా వెళ్ళాలి అంటే అది మా కస్టమర్స్కి మాత్రమే ఇస్తామన్నమాట గైడెన్స్. మీరు కూడా మా కస్టమర్ అవ్వాలనుకుంటున్నారా? weightgain అవుదాం అనుకుంటున్నారా? లాస్ వాళ్ళకి, గెయిన్ వాళ్ళకి, ఎవరికైనా సరే హెల్త్, న్యూట్రిషన్, స్కిన్ ఏదైనా సరే మేము గైడెన్స్ అనేది ఇస్తాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే, సో మేము ఫ్రీగానే ఐడి ప్రొవైడ్ చేస్తాము. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నన్ను కమెంట్ చేయండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.